జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన జరిగిన కథ. అది వేసవికాలం. ఎండలో ఒక గాజుల వ్యాపారి ఒక పల్లె నుండి మరొక పల్లెకు గాజుల మూట భుజాన వేసుకుని తిరుగుతున్నాడు. అతను సర్వకాల సర్వావస్థలోనూ దుర్గానామాన్ని ఉచ్చరిస్తుండటం వల్ల అతన్ని అందరూ దుర్గాదాసు అనేవారు. ఆ రోజు అప్పటికే 2 గ్రామాలు దాటినా ఎవరూ గాజులు కొనుక్కోలేదు. అయినా దుర్గా దుర్గా అంటూ అమ్మనామాన్ని స్మరిస్తూ ముందుకు సాగాడు. అంతా అడవి ప్రదేశం, ఎక్కడా మనుష్య సంచారం లేదు. ఒక చిన్న చెరువు దాటి ముందుకు వెళ్ళబోతుండగా ఓ గాజులబ్బాయి అన్న పిలుపు వినపడింది. ఈ అడవిలో ఎవరు పిలిచారా అని ఆశ్చర్యంగా వెనక్కి చూశాడు దుర్గాదాసు. చెరువు ఒడ్డున ఒక 5-6 ఏళ్ల బాలిక నిలబడి అతన్ని పిలుస్తోంది. ఆ బాలిక కంఠం ఎంతో మధురంగా ఉంది. అపురూప సౌందర్యం గల ఆ బాలిక, నాకు గాజులు వేస్తావా అని అడిగింది. రాతల్లి, నా దగ్గర ఉన్న వాటిలోకెల్లా మంచి గాజులు నీ చేతికి వేస్తాను అని ఆ బాలిక చేతుల నిండా గాజులు వేశాడు దుర్గాదాసు. గాజులు తొడుగుతున్నంతసేపు అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించాడు అతడు. గాజులతో నిండిన తన 2 చేతులు చూసి ఆనందిస్తూ ఆ బాలిక, గాజులు చాలా బాగున్నాయి, అయితే నీకివ్వటానికి నా దగ్గర డబ్బుల్లేవు అని దుర్గాదాసుతో అంది. వెంటనే కొన్ని గుర్తులు చెప్పి ఆ ఇంటికి వెళ్ళి మా నాన్నగారితో దేవుడి మందిరంలో ఒక భరిణలో అర్ధ రూపాయి ఉంది, దాన్ని మీ అమ్మాయి నాకు ఇమ్మంది అని అడిగి తీసుకో అని ఆ బాలిక దుర్గాదాసుతో చెప్పింది. దుర్గాదాసు ఆ అమ్మాయి చెప్పిన ప్రకారం ఆ ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఇంటి యజమాని వచ్చి తలుపు తీశాడు. దుర్గాదాసు ఆ బాలిక చెప్పినట్లుగా దేవుడి మందిరంలో దుర్గాదేవి ప్రతిమ దగ్గర చిన్న భరిణలో పైకం ఉంటుంది, అది నాకు ఇవ్వవలసిందని మీ అమ్మాయి చెప్పింది అని అన్నాడు. ఇంటి యజమాని, నాకు ఆడపిల్లలు లేరు, మా ఇంట్లో అలా డబ్బు ఎక్కడా పెట్టలేదు అని చెప్పాడు. అయినా సందేహంగానే దేవుడి గదిలోకి వెళ్ళి చూడగా నిజంగానే మందిరంలో దుర్గా ప్రతిమ ప్రక్కన చిన్న భరిణ ఉంది. దాన్ని తెరిచి చూడగా అందులో అర్ధ రూపాయి బిళ్ళ ఉంది. వెంటనే దాన్ని దుర్గాదాసుకి ఇచ్చి భరిణ మూత పెట్టబోగా దానిలో మరొక అర్ధ రూపాయి కనపడింది. దాన్ని తీగానే మరొకటి ఉంది. ఈ భరిణలో ఎన్ని నాణాలు ఎలా అక్షయంగా వస్తున్నాయి అని అనుకున్నాడు. ఆ అమ్మాయి కనపడిన చోటుకు నన్ను తీసుకువెళ్ళు అని దుర్గాదాసును అడిగాడు ఆయన. ఇద్దరూ కలిసి ఊరి అవతల ఉన్న చెరువు దగ్గరకు వెళ్లారు. అయితే అక్కడ ఎవరూ లేరు. ఎక్కడ కనపడింది ఆ బాలిక అని అడిగాడు ఆయన. నేను చూసినప్పుడు ఇక్కడే ఈ చెరువు ఒడ్డునే ఉంది అన్నాడు దుర్గాదాసు. ఇద్దరూ అలా వెతుకుతుండగా చెరువు మధ్యన దుర్గాదాసు గాజులు తొడిగిన 2 చిన్ని చేతులు కనపడ్డాయి.
కొన్ని క్షణాల తర్వాత అవి క్రమంగా మాయమయ్యాయి. అది చూసిన వెంటనే దుర్గాదాసుకు తాను గాజులు వేసినది ఎవరికో అర్థమైంది. అమ్మని చూసి మాట్లాడినా నేను ఆమె ఎవరో తెలుసుకోలేకపోయాను అంటూ విలపించాడు దుర్గాదాసు. దుర్గాదేవి బాలిక రూపంలో దర్శనమిచ్చి అంతర్ధానమైన చెరువు కలకత్తాకు 112 కిలోమీటర్ల దూరంలో ఉన్న కామార్పొక్కూరులో ఉంది. అక్కడ నేటికి అమ్మవారు భక్తుల పూజలు అందుకుంటోంది. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం.